నెల పదిహేడవ తేదీన ప్రారంభమైన పౌష్టికాహార మాసోత్సవాల భాగంగా ఎర్రవరం సచివాలయం రెండులో సుపోహిత్ భారత్ సక్షం భారత్ కార్యక్రమాన్ని అంగన్వాడీ సిబ్బంది నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిడీపీ ఓ స్థానిక కూటమి నాయకులు బస్సా ప్రసాద్ మైరాల కనకరావు గంగిరెడ్ల మణికంఠ హాజరయ్యారు గర్భవతులు బాలింతలు తీసుకోవాల్సిన ఆహారాలపై అవగాహన కల్పించారు అలాగే అంగన్వాడీ చిన్నారులకి అన్నప్రాసన కార్యక్రమం నాయకులు మైరల కనకరావు చేతుల మీదుగా జరిపించారు ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ చక్రవేణి పంచాయతీ కార్యదర్శి వర్మ అంగన్వాడీ టీచర్లు ఎస్ఎల్వి నాగమణి పి అనంత ఎస్ అమ్మాజీ పి చంద్రవతి కె బుజ్జమ్మ కే కరుణ జ్యోతి హెల్పర్లు వర్కర్లు తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం అండి మాది ప్రతిపాడు ప్రాజెక్ట్ అండి మాది ఎరవరం సెక్టారు ఎరవరం విలేజ్ లో మాకు సెప్టెంబర్ పదిహేను నుంచి అక్టోబర్ పదహారో తారీఖు వరకు పోషణ మా ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయండి ఈ రోజు కార్యక్రమం వచ్చి ఉబ్బకాయ గురించి అండి ఆహారం గురించి అండి తక్కువ పోషకాలతో స్త్రీలకి బాలింతలకి అందరికి కూడా ఎలాగ ఐటమ్స్ అయ్యి ఎలా వండుకోవాలన్నది ఏంటన్నది మేము ఇచ్చే అన్ని ఐటమ్స్ పౌష్టిక ఆహారానికి కిట్లలో ఇచ్చిన ఆటలతో ఎలాగ చేసుకోవాలన్నది ఇక్కడ డిసిప్లే చేయడం వంటలు చేయడం గిఫ్ట్లు అవి ఇప్పించడం జరిగిందండి ఆ స్త్రీలకి బాలింతలకి తక్కువ పోషకాలతో ఎలా వంటకాలు చేసుకోవాలన్నది మల్టీగ్రెయిన్తో చపాతీ చేసుకుని ములగా కేప్ వేసుకుని ఎక్కువగా పోషకాలు ఉండేలాగా జరగడం జరిగింది అలాగే నెక్స్ట్ వచ్చి యోగా కార్యక్రమాలు జరగడం జరిగిందండి ఇక్కడ వచ్చి బాలమృతం డిస్ట్రిబ్యూషన్ చేసి అది తయారు చేసి మగవాళ్లతో చేయించి వాళ్ళకు వచ్చి ఏంటంటే పౌష్టిక ఆహారం మీద అది బాలమృతం కలిపి తండ్రులకి ఎలా పెట్టాలన్నది ఏంటన్నది తండ్రులే ఈ మొత్తం ఈ నెల కూడా తండ్రులే పిల్లలకి శ్రద్ధ తీసుకునేలాగా చేయమని ఈ కార్యక్రమాలు ఈ సెప్టెంబర్ నుంచి ఈ ప పదిహేడో తారీఖు నుంచి అక్టోబరు వచ్చి పదహారో తారీఖు వరకు ప్రతి ఆర్బిఎస్కే గురించి నవచేతన గురించి ఆదాశేల గురించి ఆదాశేల గురించి అలాగే పిఎంఎస్వై దాని గురించి స్త్రీలకి ఏంటంటే మొదటి గర్భవతులకేమో అంగన్వాడీలో ఇప్పుడు పిఎంఎస్వైకి ఇచ్చారండి ఆ పదివేలు పడతాయని అలాగే ఫస్ట్ ఆడపిల్లి ఉండి సెకండ్ కానుపు కూడా వాళ్ళకు కూడా అమౌంట్ మా అంగన్వాడీ ద్వారాగా ఈ పిఎంఎస్వై ద్వారాగా కార్యక్రమం చేపట్టాలని ఆదేశం జరిగిందండి ఆ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ మేము పోషణమాలో ఇవన్నీ జరగడం జరిగిందండి తారీఖు నుంచి అక్టోబర్ పదహారో తారీఖు వరకును మా ప్రభుత్వం ఇచ్చే ఆదేశాల ప్రకారం మా డైరెక్ట్ సిడిపి గారు పద్మావతి గారి ఆదేశం ప్రకారం ఈ రోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది అంగన్వాడీ స్టాఫ్ హెల్పర్స్ కి గద్లకి బాలింతలకి గ్రామ పెద్దలకు మొత్తం అందరికీ కూడా ప్రజానాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలండి